Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండలం కొల్లిపర సమీపంలోని కృష్ణానదిలో ఒక యువకుడు గల్లంతయ్యాడు. గ్రామస్తులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. తెనాలికి చెందిన షేక్ బాజీ తన కుటుంబంతో కలిసి కృష్ణానదికి వచ్చాడు. బాజీ వయసు 24 సంవత్సరాలు కాగా గత ఏడాదే బాజీకి వివాహమైనట్లు తెలిసింది. బాజీ అన్నతో కలిసి సరదాగా నదిలోకి దిగి ఈత వేసే క్రమంలో గల్లంతైనట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. కృష్ణానదిలో గల్లంతైన బాజీ కోసం రెవెన్యూ, పోలీసు అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. గతంలో కూడా ఇదే ఇసుక రీచ్లో ఒకరిద్దరు ఈత కోసం దిగి మృత్యువాత పడ్డారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి.